పై దాడి సిగ్గుచేటు, సిగ్గుచేటు. మహిళలపై దాడి సిగ్గుచేటు, సిగ్గుచేటు. మహిళలపై దాడి సిగ్గుచేటు, సిగ్గుచేటు.
దళితులపై దాడి దళితులపై దాడి
సిగ్గుచేటు, సిగ్గుచేటు. సిగ్గుచేటు, సిగ్గుచేటు.
మీడియా మిత్రులందరూ కూడా నమస్కారం. మున్సిపల్ చైర్పర్సన్ అయిన నా మీద ఏ విధంగానైతే అవిశ్వాస తీర్మానాన్ని పెట్టారో ఆ విశ్వాస తీర్మానం విశ్వాసంతో విజయం నెగ్గింది. దానికి గాను వారు కక్షతోటి ఈరోజు ఒక దళిత మహిళనైన నా మీద తను దళిత మహిళలకు అన్యాయం జరుగుతుంది, ఈ అన్యాయాన్ని అరికట్టాలని తన ఓటు హక్కును వినియోగించుకున్న పావని కృపాకర్ గారికి వారి ఇంటి మీదకి వచ్చి ఈరోజు వారి ఇంటి మీద దాడి చేయడము కాంగ్రెస్ పార్టీ దామోదర్ రెడ్డి గారు కౌన్సిలర్లను ఉసుగొలిపి వారి ఇంటి మీదకి తోలి పావని ఇంటి మీద దాడి చేయించడం జరిగింది. ఈ దాడిని కూడా మేము ఖండిస్తున్నాం బీఆర్ఎస్ పార్టీగా. ఎందుకంటే తను బీఆర్ఎస్ పార్టీ మీద గెలిచిన వ్యక్తి అమ్మాయి కాబట్టి ప్రజా సామ్రాజ్యంలో ఎవరైనా ఓటు వినియోగించుకునే హక్కు ఉంది కాబట్టి ఆ ఓటు హక్కు ఆమె వినియోగించుకుంది కాబట్టి ఈరోజు ఆమె మీదకి దాడి చేస్తారా అని నేను వారిని అడుగుతున్నాను. ఎందుకంటే ప్రజలు కూడా ఓట్లేస్తే మీరు మాకు వెయ్యలేదా అని ప్రజలు కూడా ఈ విధంగానే దాడి చేస్తారనేది ఒకటి తెలియజేస్తున్నారు సూర్యాపేట పట్టణ ప్రజలందరికీ కూడా. ఎందుకంటే ఈరోజు ఒక దళిత మహిళ చైర్మన్గా ఉండొద్దు అని ఒక అక్కసుతోనే దామోదర్ రెడ్డి బీజేపీ సంకినేని గారు ఆడిస్తున్న డ్రామా ఇదంతా కూడా. ఎందుకంటే అవిశ్వాసం వీగిపోయింది, నిన్నటితో అంతా కూడా అయిపోయింది. కానీ ఈరోజు మళ్ళీ ఒక దుర్మార్గమైన చర్యకు మళ్ళీ నాంది పలుకుతుర్రు. ఎందుకంటే సూర్యాపేట పట్టణం 10 ఏళ్ల నుంచి కూడా చాలా ప్రశాంతంగా ఉంది. ఈ ప్రశాంతతను మళ్ళీ మేము చెడగొట్టాలని దామోదర్ రెడ్డి పూనుకుండ్రు. ఎందుకంటే దళితులకు ఏనాడు కూడా ఆదరించి పదవులు ఇచ్చి పరిపాలన చేయించని వారికి ఆ కథ ఉంది, ఆ చరిత్ర ఉంది వారికి. ఈరోజు ఒక దళిత మహిళ ఉందనే ఓర్వకుండా ఇలాంటి చర్యలకు పూనుకుంటుర్రు. అయితే ఏదైతే దాడి చేస్తుందో పావని వారి ఇంటి మీద దాడి జరుగుతుందని మనకు తెలియడంతో మేము ఇక్కడికి రావడం జరిగింది. రావడం జరిగి వద్దు ఏదొద్దు అని నేను హెచ్చరించడంతో పాటు కూడా నా మీద కూడా దాడి చేయడం జరిగింది. నా మీదకి దాడి చేసిన పక్షంలో నా ఎమ్మటున్న మహిళ అక్కనే ఏమనొద్దు, దాడి చేయొద్దు అని అంటే తన పక్కనున్న ఒక వ్యక్తి విచక్షణ జ్ఞానాన్ని కోల్పోయి అమ్మాయి మీద దాడి చేయడం జరిగింది. అప్పుడు అమ్మాయి దాడి చేయొద్దని ఇట్లా చెయ్యి అనడం జరిగింది. ఎవరు ఎవరిని కొట్టలేదు, ఒక అబద్ధపూరితమైన మాటలు మాట్లాడుతున్నారు. చైర్మన్ గారు ఏందనేది సూర్యాపేట పట్టణ ప్రజలందరికీ కూడా తెలుసు. ఎందుకంటే చీమకు కూడా హాని చేయకుండా ఈరోజు నేను పరిపాలన అందించిన మా కౌన్సిలర్లు కూడా నీతి నిజాయితీతోటి బీఆర్ఎస్ పార్టీకి కట్టుబడి ఈరోజు డబ్బులకు అమ్ముడు పోకుండా అన్న జగదీష్ అన్న ఎన్నంటి ఉన్నారు. ఇదా మీరు డబ్బులకు అమ్ముడు పోయి ఈరోజు విచక్షణ జ్ఞానాన్ని కోల్పోయి పవన్ మీద, వారి ఇంటి మీద ఒక్కతే ఉంది ఇంట్లో, పసిపిల్లని వేసుకొని ఉన్న అమ్మాయి, ఆ అమ్మాయి మీద దాడి చేస్తారు. ఒక మహిళను మనం కూడా మర్చిపోయే విధంగా దామోదర్ రెడ్డి మహిళలను ఉసుగొల్పుతుండు. కానీ దామోదర్ రెడ్డికి 3 సార్లు ఓడిపోయినా కూడా ఇంకా బుద్ధి రాలేదు, బుద్ధి రాలేదు. ఎందుకంటే సూర్యాపేట మహిళలు చైతన్యవంతమైన మహిళలు. ఎందుకంటే ఈ 10 ఏళ్లలో సూర్యాపేట మహిళలు ఎంత చైతన్యవంతంగా ఉన్నారో సూర్యాపేట పట్టణ ప్రజలకు తెలుసు. దామోదర్ రెడ్డి గారు ఇంకోసారి మహిళ, నేను దళిత మహిళనని మీరు ఇవన్నీ చేస్తుర్రు, ఇవన్నీ చేస్తుర్రు, ఎస్సీ ఎస్టీ బీసీ వర్గాలు మిమ్మల్ని సహించరు, మళ్ళీ మీకు బుద్ధి చెప్తారని నేను హెచ్చరిస్తున్నా. అదేవిధంగా కూడా ఈరోజు పవన్ మీద దాడి చేయడం జరిగింది. ఆ దాడిని కూడా మేమందరం కూడా తీవ్రంగా ఖండిస్తున్నా. 4 ఏళ్ల పరిపాలనలో నేను స్వచ్ఛమైన పరిపాలన అందించిన సూర్యాపేట పట్టణాన్ని కూడా మొత్తం అభివృద్ధి పదంలో కౌన్సిలర్లను ఎమ్మడి పెట్టుకొని నేను పనిచేసుకున్నా. ఆ పని చేసినందుకు ఇవన్నీ ఒక అక్కసుతోటి దామోదర్ రెడ్డి గారు సృష్టిస్తున్న కథలు ఇవన్నీ. ఎందుకంటే ప్రశాంతంగా ఉంది సూర్యాపేట పట్టణం. ఈ సూర్యాపేట పట్టణాన్ని నిద్రపోనేననే ఒక తలపూనుకొని ఈరోజు దుర్మార్గమైన చర్యలకు మళ్ళా పాల్పడుతుండు. కాబట్టి దామోదర్ రెడ్డి గారు దళితుల జోలికొస్తే మళ్ళీ మీకు బుద్ధి చెప్పే రోజులు వస్తాయి. అదేవిధంగా కూడా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల మీద కానీ పావన్ మీద కానీ దాడి చేయడం కూడా జరిగితే మాత్రం ఇంకా మునుముందు ఎలాంటి చర్యలైనా తీసుకుంటాం. నీ దాడిని కూడా మేము తిప్పికొట్టడానికి సిద్ధంగా ఉన్నామని కూడా తెలియజేసుకుంటున్నాను.